Welcome to Mana Bheemili News. ముందుగా బులెటిన్లోని హెడ్లైన్స్.
వరద బాధితులకు నష్టపరిహారం పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న సీఎం చంద్రబాబు. ఏపీలో పెట్టుబడులకు విస్తృత అవకాశాలున్నాయి, మంత్రి నారా లోకేష్. స్టీల్ ప్లాంట్ అంశంపై కొందరు కావాలని రాజకీయం చేస్తున్నారు, ఏపీ మంత్రి నారా లోకేష్. రాష్ట్రంలో అతి ముఖ్యమైన ప్రజా రవాణా వ్యవస్థ. తన తమ్ముడు పవన్ కళ్యాణ్కు మద్దతు తెలిపిన నాగబాబు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజయవాడ కలెక్టరేట్ కార్యాలయానికి చేరుకున్నారు. వరద బాధితులను నష్టపరిహారం పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. సీఎం తన చేతుల మీదుగా పలువురికి నష్టపరిహారం అందజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు మంత్రులు కూడా పాల్గొన్నారు. సహాయక కార్యక్రమాలకు సంబంధించిన వివరాలను సీఎం చంద్రబాబు అధికారుల నుంచి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ,
డైరెక్షన్ ఇవ్వడానికి లేకపోతే మానవతా దృక్పథంతో పనిచేయడానికి మేము పనిచేశాం. ఇప్పటికి దగ్గర దగ్గర ఇరవై ఐదు రోజులు అవుతుంది విపత్తు వచ్చి. ప్రభుత్వ యంత్రాంగం ఒక బాధ్యతతో ఎన్ని విధాలా ఆదుకోగలుగుతామో ఒక విపత్తు వచ్చినప్పుడు మాటల్లో చెప్పడం కాకుండా చేసి చూపించాం. ఈరోజు మేజర్గా దగ్గర దగ్గర నాలుగు లక్షల మందికి ఆరు వందల రెండు కోట్ల రూపాయలు వారి అకౌంట్లో డైరెక్ట్గా వేసాం. మొత్తం ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు నష్టం వచ్చింది. ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయల నష్టం వచ్చినప్పుడు ఇది ప్రభుత్వ ఆస్తులకి ప్రైవేట్ ఆస్తులు కలిసి వచ్చిన నష్టం. అయితే నేను చాలా తుఫాన్లు చూశాను, వరదలు కూడా చూశాను. ఇంతవరకు ఎప్పుడూ నేను చూడనటువంటి విపత్తిది. ఒకసారి క్లౌడ్ బరస్ట్, ఒక ప్లేస్లో నలభై రెండు సెంటీమీటర్ల వర్షపాతం, జిల్లా అంతా ముప్పై రెండు సెంటీమీటర్ల వర్షపాతం.
బుడమేరు ప్రాంతంలో ఎప్పుడూ చూడనటువంటి ఉధృతితో వరద, ఫ్లాష్ ఫ్లడ్. గత ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యంతో యాభై ఏడు కోట్ల రూపాయలు మోడర్నైజేషన్కి ఇస్తే అది కూడా ఖర్చు పెట్టకుండా ఒక రాజకీయ వివక్షతో క్యాన్సిల్ చేసి మొత్తం గండ్లను కూడా పూడ్చిన పరిస్థితి. ఇంకొక పక్కన బుడమేరు మొత్తం ప్రాంతం అంతా కూడా అన్యాక్రాంతం అయిపోవడం, కబ్జాలు జరగడం, అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ కట్టడం. ఒక పక్క నీళ్లు వస్తున్నాయి, వరదొస్తా ఉంది. ఒక పక్క ఈ నీళ్లు పోవడానికి వీలు కాకుండా అక్రమ కట్టడాలు, ఎక్కడికక్కడ అడ్డంకులు, ఇవన్నీ కూడా. ఇంకొక పక్కన చూస్తే ప్రాజెక్టు కట్టింది పదకొండు లక్షల తొంభై ఇతర. ఒక పక్క ఏదైతే నేచర్ వక్రీకరించినప్పుడు లేకపోతే మనం నేచర్తో ఆడుకున్నప్పుడు ఇలాంటి అకాల వర్ష వర్షాలు లేకుంటే క్లౌడ్ బరస్ట్లు కావడం, ఇవన్నీ కొత్త కొత్త ఫినామినాస్ మనం చూస్తున్నాం. అందులో మనం చేసిన గత పాలకులు చేసిన పాపాలు ఈ రెండూ కలిసి ప్రజలకు శాపాలుగా మారే పరిస్థితి వచ్చింది. ముప్పై తేదీ తెల్లవారుజాము నుంచి వర్షాలు.
ఏపీలో పెట్టుబడులకు విస్తృత అవకాశాలున్నాయని మంత్రి నారా లోకేష్ తెలిపారు. విశాఖలో నిర్వహించిన సిఐఐ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సదస్సులో ఆయన పాల్గొని మాట్లాడారు. పరిశ్రమలకు కావలసిన మౌలిక సదుపాయాల కల్పనకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని అన్నారు.
For lost time. We are aligned with the Honorable Prime Minister's vision of Viksit Bharat. We are coming up with our vision for our state. In twenty forty-seven, we want to be among the top three economies uh, in India, and that will be and that will be powered by good infrastructure. You know, it's very important to have a very collaborative outlook among all the players here. Post the bifurcation of the state, we have become a res- smaller state, a residual state. But I believe it gave us great opportunities to look at decentralized development. And we've always said we'll have one capital, but we will decentralize development. So I'll give you a few examples of what we've come to achieve in five years and what we want to achieve.
Anantapur, which is in the southern tip of Andhra Pradesh, is one of the India's most backward districts, and we are making it the mo- mobility hub of Andhra Pradesh, and we have Kia already operational there. Kurnool, which is again a Rayalaseema district, we are making it again a center for renewable energy. And Mister Naidu in the R E Invest has made it very clear that seventy-two billion, seventy-two gigawatts, seventy-two gigawatts of renewable energy assets will be created in five years in the state of Andhra Pradesh. And we're looking at it with pump, uh, hydro storage projects, the windmills, and of course solar coming in in a big way. Coming to Chittoor and Kadapa district, we're looking at both the districts predominantly from electronics manufacturing. The world's largest, uh, T V panel manufacturer, T C L, is already there. Few of the other players are now coming in, and you'll see that entire region going into hyperdrive in terms of electronics manu- manufacturing. Prakasam district is one district that we are very much focused on biofuels. Now you start, you're hearing whispers all over about biofuels, but we want to be ahead of the curve. We're already talking to a lot of the players in this industry, and we had a series of meetings about it, and you will see that district predominantly focus on biofuels as the thrust area going forward. Of course, Krishna Guntur districts is the capital region. It will it'll have their own growth story. As far as the East-West Godavaris, uh, which is as already highlighted by, uh, my speakers before me, they're actually number one in India in terms of aqua production. So massive investments need to be done there to make aqua sustainable. So getting the drainage system on, on, on top of things, the surface transportation, the roads, infrastructure, which has been ignored for the last five years. How do we create a, a sustainable model there? And that's been our focus. And in the East-West Godavari districts, you will see a lot of focus now coming into, uh, green energy. So it's a lot of chemistry. So I'm not, I didn't do that well in my school days in chemistry, but you know, green ammonia and various other products are going to be actually generated there. The entire petrochemical corridor is going to come in that region. And coming to North Andhra, where we're actually seated, this is going to be the hub for, uh, I T as far as Andhra Pradesh is concerned. We will make this not the destination in India, but in the world for data centers and A I. And with that vision, we are working. That apart, there are some serious work that's being done in terms of a pharma hub. I shouldn't make announcements ahead, so we're going to come out with that in a very bold way. We're going to create a pharma hub here.
Steel plant అంశంపై కొందరు కావాలని రాజకీయం చేస్తున్నారని ఏపీ మంత్రి నారా లోకేష్ విమర్శించారు. విశాఖపట్నంలో మీడియాతో ఆయన మాట్లాడారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగనీయబోమని స్వయంగా సీఎం చంద్రబాబు చెప్పారు కదా. పాదయాత్ర సమయంలో నేను కూడా అదే చెప్పాను.
సార్, దయచేసి ట్రాఫిక్ ఎవరి కోసం ఆపద్దండి.
అది ముఖ్యమంత్రి గారు క్లియర్గా మాకు డైరెక్షన్ ఇస్తారు, ఎవరి కోసం ఆపద్దని కూడా చెప్పాం. సో ప్రజలకు అందుబాటులో ఉంటాం, ప్రజల సమస్యలు తెలుసుకుంటాం, మాకు ఎవరంటే ఎవరితో భయం లేదు. ఒకరు ప్రజలకు ఇబ్బంది ఉన్నట్టు తెలుసుకుంటాం, అది మాకున్న చిత్తశుద్ధి. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో స్టీల్ ప్లాంట్ మనకు వచ్చింది గతంలో, కరెక్ట్. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ జరగకూడదని పెద్ద ఎత్తున గతంలో మాట్లాడింది లోకేష్. ఇది నేను పాదయాత్ర ప్రారంభించే ముందర కూడా నేను మాట్లాడా. గత ప్రభుత్వం ఏనాడు విశాఖ ఉక్కు గురించి పట్టించుకోలే, వాళ్ళకి కావాల్సిన ఇన్సెంటివ్స్ ఏనాడు గత ప్రభుత్వం ఇవ్వలే. మేము మాట్లాడుతున్నాం.
మైనింగ్ కూడా క్యాన్సిల్ చేశారు.
చంద్ర మైనింగ్ కూడా క్యాన్సిల్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు స్వయంగా కేంద్రంలో ఆర్థిక శాఖ మంత్రి గారితో మాట్లాడారు, స్టీల్ మంత్రి గారితో మాట్లాడారు, ఎంపీలందరూ కూడా స్టీల్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళారు, చర్చలు జరిగి జరుపుతున్నారు. అసలు ప్రైవేటీకరణ అన్న పేరు డిస్కషనే లేదు. కానీ రోజు ట్వీట్లు పెడతారు వైకాపాలు, అదేంటో నాకు అర్థం అవ్వదు. అరే వాళ్ళకి ఇంకా బుద్ధి రాలా? విశాఖ ప్రజలు ఇంత తీర్పు వచ్చినా ఎందుకు దుష్ప్రచారం చేస్తున్నారు? ఎవరైనా మాట్లాడారా ప్రైవేటీకరణ గురించి? ఎప్పుడైనా ఎవరైనా చెప్పారా? మా రాష్ట్ర అధ్యక్షుల వారు పల్లా శ్రీనివాస్ గారు చాలా స్పష్టంగా విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ జరగనీయము అని చెప్పారు. మళ్ళీ ఎందుకు వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు? దయచేసి ఈ ప్రశ్న వాళ్ళని అడగండి.
సార్, అక్టోబర్ రెండున ప్రజా ఉద్యమానికి కూడా పిలుపునిచ్చారు సార్.
లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా దొరికితే మీరు ఒక్క నిమిషం, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా దొరికితే ఆయన కూడా అడగండి మీరు. ఏంటమ్మా,
అక్టోబర్ రెండున ప్రజా ఉద్యమానికి ప్రజా సంఘాలు పిలుపునిస్తున్నారు. అంటే గవర్నమెంట్స్ నుంచి ఒక ఇన్సూరెన్స్ అనేది క్లారిటీ లేకపోతే.
ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారే అష్యూరెన్స్ ఇచ్చారండి. ప్రతి ప్రెస్ మీట్లో చంద్రబాబు నాయుడు గారే, అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా విశాఖ ఉక్కుని మేము ప్రైవేటీకరణ జరగనీయము అని చెప్పారు. ఇంకేం అష్యూరెన్స్ కావాలి?
హండ్రెడ్ క్రోర్స్ గ్రాంట్ కూడా
మళ్ళీ ఐదు వందల కోట్లు కేంద్ర ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఐదు వందల కోట్లు గ్రాంట్ ఇచ్చారు. ఇంకా చేయాలి.
గత ఐదేళ్ళు ఏమీ ఇవ్వలేదు.
గత ఐదేళ్ళు ఒక రూపాయి రాలా. మేము అన్నీ చేస్తున్నాం, ఇంకా చేస్తాం, దాంట్లో డౌట్ లేదు.
సార్, వైసీపీ వాళ్ళు టీటీడీ నెయ్యికి సంబంధించి సిబిఐ ఎంక్వైరీ డిమాండ్ చేస్తుంటే కూటమి ప్రభుత్వం.
తో అన్ని చర్చించాం. దాని తర్వాతనే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేసాం. అయ్యా నేను ఒకటి అడుగుతా, వైకాపాలకి సిబిఐ అంత ప్రేమ ఉంటే బాబాయ్ హత్యలు ఎందుకు సిబిఐ ఎంక్వైరీ లేదు? జగన్ సునీత గారే అడిగారు కదా, సిబిఐ ఎంక్వైరీ చేయండి అమ్మ, బాబాయ్ని ఎవరు చంపేశారో తెలిపోతుందని అన్నారు. మళ్ళీ ఆయన ఎందుకు ఎలా మళ్ళీ సిబిఐ కోర్టుకి వెళ్ళకుండా ఎందుకు ఎగ్గొడుతున్నాడు జగన్? నంబర్ నెంబర్ టూ, తిరుమలలో ఛాలెంజ్ చేశారు వైవి సుబ్బారెడ్డి గారు, మీరు తిరుమలకి రండి ప్రతిజ్ఞ తీసుకోండి, నేను వస్తానని చెప్పాను. నేను దాని తర్వాత తిరుపతికి వెళ్ళా, నేను ఛాలెంజ్ చేసి ఇక్కడ ఇరవై నాలుగు గంటలు ఉంటాను సార్, మీరు రండి, నేను ఇక్కడ ఉన్నా ఛాలెంజ్ చేస్తాను. మళ్ళీ ఎందుకు రాలేదు వాళ్ళు? మీరు చూసారా, కేఎంఎఫ్కి టెండర్ అలా డాక్యుమెంట్స్ క్లియర్గా ఉన్నాయి, రివర్స్ టెండర్లో మేము పార్టిసిపేట్ చేయము అని చెప్తున్నారు. మార్కెట్లో ఎక్స్ రూపీస్ నెయ్యి ఉంటే దానికన్నా దాదాపు నలభై శాతం తక్కువ ధరతో ఒక నెయ్యి సప్లై చేశాను. దాని అర్థం ఏంటండి? మీడియా మిత్రులే నాకు చెప్పండి.
ఆయన ఇది అది కప్పుచ్చుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. అది చాలా చాలా బాధాకరం.
ఇప్పుడు మీరు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి సిబిఐ ఎంక్వైరీ మీరే ఇచ్చినట్లు మేము.
సిట్టేస్తున్నాం కదా, అన్ని బయటకు రానియండి, వివరాలన్నీ ఉంది. ఇప్పుడు ఆల్రెడీ డాక్యుమెంట్స్ మేము ముందలు పెట్టారు, రిపోర్ట్స్ ముందలు పెట్టారు, టెండరింగ్ ప్రాసెస్ ముందలు పెట్టారు. గతంలో రెండు వందల యాభై కోట్లు టర్న్ ఓవర్ మినిమం ఉంటేనే నెయ్యి సప్లై చేయాలన్నారు. అది నూట యాభై కోట్లు చేసింది ఎవరు? వైకాపానే ప్రభుత్వం. వాళ్ళ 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 అధికారులు ఉన్నప్పుడే కదా, వాళ్ళ చైర్పర్సనే కదా తగ్గించింది. ఇవన్నీ తగ్గించారు కనుక నాణ్యత లేకుండా పోయింది. ఈరోజు ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాయి. అది దయచేసి మనందరూ అర్థం చేసుకోండి. రాజకీయంగా చేయాల్సింది ప్రజల మనోభావాల దగ్గర దెబ్బతిన్నాయి.
రాష్ట్రంలో అతి ముఖ్యమైన ప్రజా రవాణా వ్యవస్థ అయిన ఆర్టీసీలో ఒకటి బై పంతొమ్మిది సెక్షన్ ఖచ్చితంగా అమలయ్యేలా గట్టిగా ప్రయత్నిస్తారని ఆర్టీసీ యూనియన్ గౌరవ అధ్యక్షుడు, విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే పి విష్ణుకుమార్ రాజు పునరుద్ఘాటించారు.
నగరంలోని వాల్తేర్ బస్ డిపోలో జరిగిన ఆర్టీసీ కార్మికుల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఆర్టీసీలో పనిచేస్తున్న మహిళా కార్మికుల సమస్యల పరిష్కారానికి తాము చిత్తశుద్ధితో పనిచేస్తున్నామన్నారు. వీటిపై అసెంబ్లీ వేదికగా గలమెత్తి ఈ సమస్యల పరిష్కారానికి తాను ముందుంటానని ఆర్టీసీ కార్మికుల కారతల ధ్వనుల మధ్య ఆయన భరోసా ఇచ్చారు. మహిళా కార్మికులకు అన్ని బస్ డిపోల్లో మరుగుదొడ్లు, విశ్రాంతి గదులు తదితర సౌకర్యాలు కల్పించేందుకు కృషి చేస్తామన్నారు. కార్మికులకు మంచి ఉద్యోగ భద్రత కల్పించే ఒకటి బై పంతొమ్మిది సెక్షన్ ఖచ్చితంగా అమలు అయ్యేటట్లు కృషి చేస్తామన్నారు. ఆర్టీసీ ఉద్యోగులకు పాత ఆరోగ్య సంరక్షణ విధానాన్ని మరలా తీసుకువచ్చేందుకు కృషి చేస్తామన్నారు. ప్రతి చిన్న విషయానికి ఉద్యోగులను వేధించే అధికారులను గట్టిగా నిలువరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ నాయకులు, ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల పైన అధికారులు అన్యాయంగా కేసులు బుక్ చేసి ఇబ్బంది పెట్టే ధోరణి గనక మానుకోకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి పట్టిన గతే పడుతుంది. మీకు ఇంకొక విషయం నేను తెలియజేసుకుంటున్నా. ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో కూడా నేను కంటెస్ట్ చేసినప్పుడు ఓడిపోయిన తర్వాత కూడా ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పుడు ప్రజలకి ఆమోదయోగ్యంగా లేని కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించిన వ్యక్తి నేను విష్ణుకుమార్ రాజు అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ప్రపంచంలోనే అత్యధికమైన మెంబర్షిప్ ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో భారతదేశంలో ప్రతి ఒక్క ఇంటికి కూడా టాయిలెట్ ఫెసిలిటీ ఉండాలి, ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి అనే కార్యక్రమం చేపట్టిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ టాయిలెట్స్ గురించి ఎందుకు చెప్తున్నానంటే, ఒక మహిళా కండక్టర్ బాత్రూమ్స్ గురించి బస్సు ఆపితే దానిపైన ఛార్జ్ షీట్ పెనాల్టీ ఇచ్చిన వాడికి లాగి లెంపకాయ కొట్టాలి. నేనైతే అదే చేస్తా, దానిపైన ఎంక్వైరీ వేయించినట్టు చేస్తా. పాత ప్రభుత్వం పోయింది, దుర్మార్గపు ప్రభుత్వం పోయింది, మంచి ప్రభుత్వం వచ్చింది అని మేము వంద రోజులు జరిగిందని చెప్పి మేము కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మీకు జరుగుతున్న అన్యాయాన్ని వింటే నాకు ఎంతో బాధగా ఉంది. అందరికీ స్వాతంత్రం వచ్చింది అని చెప్పి మీరందరూ కూడా భావించేటట్టు నేను చేస్తాను అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. చంద్రబాబు నాయుడు గారు గౌరవనీయులైన ముఖ్యమంత్రి, అట్లాగే జనసేనకి పవన్ కళ్యాణ్ గారు leader of the party, Bharatiya Janata పార్టీకి మీ వరకు గౌరవాధ్యక్షుడిగా ఉన్న విష్ణుకుమార్ రాజు నేడు భారతీయ జనతా పార్టీకి ఫ్లోర్ లీడర్ గా ఉన్నా, అట్లాగే వైఎస్ఆర్సీపీకి జగన్మోహన్ రెడ్డి గారు. సో అది వేరే విషయం. ఏది ఏమైనా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ముగ్గురు నేతలు ఉన్నారు. ఒకటి చంద్రబాబు నాయుడు గారు, రెండోది పవన్ కళ్యాణ్ గారు, మూడోది మీకు కొమ్ము కాసే విష్ణుకుమార్ రాజు. తప్పనిసరిగా ఏదైతే నా దృష్టికి ఇప్పుడు మీరు తీసుకుని వచ్చారో ఎట్టి పరిస్థితుల్లోనే అవన్నీ కూడా one bar two thousand nineteen ఎట్టి పరిస్థితుల్లోనే అమలు అవుతుంది. అమలు చేసేటట్టుగా మేము చేస్తాము. ఎవరో ఒక అధికారి ఏదోదో చేస్తే అది జరిగేది కాదు. నెక్స్ట్ టైం అసెంబ్లీ సమావేశాలు సమయం.
సనాతన ధర్మం కోసం నేను నిలబడతాను. సెక్యులరిజం అంటే అన్ని వైపులా అందరితో ఉండాలి. సనాతన ధర్మం బోర్డు ఏర్పాటు చేయాలంటూ గట్టిగానే మాట్లాడుతున్నాను. దీంతో పవన్ వ్యాఖ్యలపై పలువురు స్పందిస్తున్నారు. పవన్ అన్న నాగబాబు పవన్ కు పూర్తి మద్దతు ప్రకటిస్తారని తెలిసిందే.
చిత్తశుద్ధితో ఏ పని సంకల్పించినా ఖచ్చితంగా సత్ఫలితాలే వస్తాయి. కొత్త ఆలోచన విధానాలతో ముందడుగు వేస్తే విజయం వెతుక్కుంటూ వస్తుంది. మనం చేసే పనిలో చిత్తశుద్ధి, ఆలోచనలో స్పష్టత, నవ్యత, బాధ్యత, జవాబుదారీతనం ఉంటే వెన్ను తట్టేందుకు అనుభవజ్ఞులు ముందుకు వస్తారు. ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తనకు అప్పగించిన బాధ్యతలను చిత్తశుద్ధితో నెరవేర్చే శక్తి సామర్థ్యాలు పుష్కలంగా ఉన్నాయి. తను చేసే ఆలోచనల్లో ఆచరణాత్మకత, కొత్తదనం కలిగిన వ్యక్తి. అన్నిటికీ మించి తనకు వచ్చిన బాధ్యతను హోదాకి, దర్పానికి చిహ్నాలుగా భావించరు. జవాబుదారీతనంతో నిర్వర్తిస్తారు. అందుకే గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం గత వంద రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖకు ఇతోధికంగా ప్రోత్సహిస్తూ నిధులు విడుదల చేస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి అనుభవం, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి చిత్తశుద్ధి, జవాబుదారీతనం కలబోసిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాలనపై కేంద్రానికి విశ్వాసం కలిగింది. ఈ రాష్ట్ర అధికార పీఠం నుంచి ప్రజలచే నెట్టివేయబడిన జగన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కేంద్రం ఇచ్చిన వేల కోట్ల నిధులు మాయం చేశారు. ఆ నిధులు ఏం చేశారో తాడేపల్లి ప్యాలెస్ టు బెంగళూరు బంగ్లాకు టూర్స్ వేస్తున్న వ్యక్తికే తెలియాలి. అందుకే గత ఆర్థిక సంవత్సరంలో కేంద్రం ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ శాఖకి తగినన్ని నిధులు పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు ఇవ్వలేదు. పాలకులు మారారు. శ్రీ పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖల బాధ్యతలు చేపట్టారు. ప్రతి విభాగంపై అవగాహన పెంచుకున్నారు. నిధులు తీసుకురావటమే కాదు, ఏ విధంగా ఎంత జవాబుదారీతనంతో ఎంత ప్రజా ప్రయోజనకరంగా ఖర్చు చేస్తామో చెప్పాలని సంకల్పించుకున్నారు. అందుకు అనుగుణంగా తన శాఖలోని అధికారులను, ఉద్యోగులను సన్నద్ధం చేసుకున్నారు. కాబట్టి ఉపాధి హామీ పథకానికి ఈ ఆర్థిక సంవత్సరంలో నాలుగు వేల ఐదు వందల కోట్ల నిధులు మంజూరు చేసింది. ఉపాధి హామీ పనిదినాలు పెంచింది. ఈ నిధులతో అరవై ఆరు లక్షల ఇరవై వేల మందికి ఉపాధి లభిస్తుంది. ఈ పనుల వల్ల నలభై రెండు లక్షల పేద కుటుంబాలకు పని లభిస్తుంది. నలభై ఐదు వందల కోట్ల విలువైన ప్రజల అవసరాలు తీర్చగలిగే పనులు చేసుకోగలం. ఈ నిధులను అన్ని గ్రామాలకు కేటాయించి పనులు మొదలు పెట్టించారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఆ పనులు కూడా ఎక్కడో ఆఫీస్ గదిలో కూర్చొని నిర్ణయించడం కాదు, ప్రజలే తమ గ్రామానికి ఏ పనులు చేయించుకోవాలో నిర్ణయించుకోవాలి. అందుకు గ్రామ సభ వేదిక కావాలని సంకల్పించారు. రాష్ట్రంలో పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించేలా ప్రణాళిక రూపొందించి అమలు చేసి విజయవంతం చేశారు. గ్రామ సభ ద్వారా తీసుకున్న నిర్ణయాలకు ఒక పవిత్రత వస్తుంది. ఆ నిర్ణయానికి తిరుగుండదు. అదేవిధంగా గ్రామ సభ తీర్మానంలో లేని పనులేవీ చేయలేరు. స్థానిక ప్రభుత్వమైన పంచాయతీలకు మహర్దశ తీసుకొచ్చేలాగా గ్రామ సభలు నిర్వహించారు. ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, కలెక్టర్ నుంచి ఎంపీడీఓల వరకు అందరూ గ్రామ సభలో కూర్చొని ప్రజల నిర్ణయాలు నమోదు చేసుకున్నారు. యావత్ దేశం ఈ గ్రామ సభలను పరిశీలించి ఒక మోడల్గా తీసుకుంది. కేంద్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఆ రోజునే సానుకూలంగా స్పందించింది. ఈ స్ఫూర్తితో అక్టోబర్ రెండవ తేదీన దేశమంతా గ్రామ సభలు చేపట్టాలనే ఆలోచనలో కేంద్ర ప్రభుత్వం ఉంది. ఆంధ్రప్రదేశ్లో నిర్వహించిన గ్రామ సభలు ప్రపంచ రికార్డు సృష్టించాయి. రికార్డు పత్రాన్ని వరల్డ్ రికార్డ్స్ యూనియన్ ప్రతినిధి నుంచి ఇటీవలే శ్రీ పవన్ కళ్యాణ్ గారు స్వీకరించారు. ఉపాధి హామీ నిధులే కాదు, పదిహేనవ ఆర్థిక సంఘం నుంచి కూడా నిధులు సాధించారు. వెళ్ళిపోయిన వైసీపీ వాళ్ళ మీద నమ్మకం లేక కేంద్రం నిధులు ఇవ్వలేదు. పవన్ కళ్యాణ్ గారు కేంద్రంతో మాట్లాడి పంతొమ్మిది వందల ఎనభై ఏడు కోట్ల రూపాయల నిధుల్ని కొద్ది రోజుల కిందటే మంజూరు చేయించారు. ఉపాధి హామీ నిధులు నలభై ఐదు వందల కోట్లు కావచ్చు, ఆర్థిక సంఘం నుంచి సుమారు తొమ్మిది వందల ఎనభై ఏడు కోట్లు కావచ్చు కేంద్రం నుంచి సాధించింది ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ శాఖ. అది పాలన చేపట్టిన వంద రోజుల్లోపు వంద రోజుల్లోపు నిధులు సాధించడమే కాదు, వాటి వినియోగానికి ప్రణాళికలు రూపొందించి అమలు చేయడం విశేషం. అది ఒక నాయకుడి చిత్తశుద్ధి, జవాబుదారీతనం తాలూకు ఫలితం. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లోని పల్లె పల్లెలకు మంచి రోజులు వచ్చాయి. స్వర్ణ పంచాయతీలు అనే కూటమి ప్రభుత్వం లక్ష్యం ఖచ్చితంగా సాధిస్తాం. నమస్తే.